గుంటూరులో ఒక అద్భుతమైన రియల్ ఎస్టేట్ పెట్టుబడి కోసం చూస్తున్నారా? గుంటూరు మునిసిపల్ కార్పొరేషన్ పరిధిలో గోరంట్ల నుండి ఫణిదరంకు ఆర్టీసీ బస్సులు వెళ్లే అరవై అడుగుల రోడ్లో గొర్లవారిపాలెంలోని మా VarahiInfra టౌన్షిప్స్ వారి PanchakshariGardens ప్రాజెక్ట్ని పరిశీలించండి. ఏపీసీఆర్డీఏ మరియు రెరా ఆమోదించిన నివాస ప్లాట్లను అద్భుతమైన మౌలిక సదుపాయాలు మరియు అధిక విలువ వృద్ధి సామర్థ్యంతో అందిస్తోంది. పంచాక్షరి గార్డెన్స్ను ఎందుకు ఎంచుకోవాలి? వ్యూహాత్మక స్థానం, కీలక ప్రాంతాలకు చక్కటి అనుసంధానం. ఇది top kids school, Shilparamam, Nallapadu police station, income tax staff quarters, R T O ఆఫీస్కు సమీపంలో ఉంది. అదనంగా ఇది అడవి తక్కెళ్లపాడులోని గోల్డెన్ విస్టాస్ విల్లాస్ ప్రాజెక్ట్కి కూడా దగ్గరగా ఉంది. ఏపీసీఆర్డీఏ ఆమోదిత లేఅవుట్, సురక్షితమైన మరియు చట్టబద్ధమైన పెట్టుబడి. సువిశాల సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ మరియు విద్యుత్ సౌకర్యాలు. వంద శాతం వాస్తు అనుకూల ప్లాట్లు మీరు వెంటనే ఇల్లు కట్టుకోవటానికి అనుకూలంగా డెవలప్ చేయబడినవి. బాగా డెవలప్ అవుతున్న ఏరియా కాబట్టి ప్లాట్స్ విలువ బాగా పెరుగుతుంది. పెట్టుబడిదారులకు ఆదర్శవంతమైనది. సురక్షితమైన అండ్ GatedCommunity, సురక్షితమైన మరియు ప్రశాంతమైన వాతావరణం. డెబ్బై శాతం వరకు బ్యాంక్ లోన్ సౌకర్యం. పెట్టుబడి ప్రయోజనాలు: నివాస అండ్ వాణిజ్య అభివృద్ధికి సరైనది. అధిక డిమాండ్తో వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతం. కీలక ప్రదేశాలకు వ్యూహాత్మక అనుసంధానం. గుంటూరుకి ఉత్తరం వైపు చాలా స్పీడ్గా డెవలప్ అవుతున్న లొకేషన్. రాజధానికి మరియు ప్రతిపాదిత ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి దగ్గరగా Anantapur minus Amaravati road five forty four డీకి, Kurnool Guntur national highway three forty సికి దగ్గరగా చాలా తొందరగా విలువలో పెరుగుదల కనపడే వెంచర్. వివరాలకు మరియు సైట్ విజిట్కు వెంటనే సంప్రదించండి. అమరావతి రాజధాని పునర్నిర్మాణం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ప్రారంభమయ్యింది. ఈ నిర్మాణాలకు పని యొక్క ప్రస్తుత స్థితిని పరిగణనలోకి తీసుకుని ఒక్కొక్క పనికి సిక్స్ నెలల నుండి థర్టీ సిక్స్ నెలలు, అంటే త్రీ సంవత్సరాలు పట్టవచ్చని అంచనా. అమరావతి నిర్మాణానికి కొన్ని వేల కోట్లు అప్పులు తెచ్చి పనులు ప్రారంభించారని మీకందరికీ తెలుసు. అయినా రాజధాని పూర్తవుతుందా లేదా అని కొంతమందికి సందేహాలున్నాయి. అందుకే ఈ వీడియో అసలు ప్రపంచంలో ఎక్కడైనా నూతన రాజధానులు కట్టారా అనే విషయం తెలుసుకోవాలి. ఎక్కడైనా కట్టి ఉంటే మన అమరావతి కూడా పూర్తి అవుతుంది అనటానికి అసలు సందేహమే అవసరం లేదు. కొత్త రాజధానులు ఎన్నో చోట్ల కట్టారు. ఆ వివరాలు ఈ వీడియోలో చూ.